సో హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ లోకల్ బాయ్ గంగపుత్రుడు. అందరూ ఎలాగ ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను. ఈరోజు అయితే గోదావరిలో వేటకు వచ్చాం. అది వస్తాము, దాన్ని ఎలా లాగుతాం ఏంటని మీకు క్లియర్గా చూపిస్తాను, చేపలు ఏం పడ్డాయని. కాబట్టి మన వీడియోని ఇంకా లైక్ చెప్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చెప్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కొంచెం చూసారు కదా, వాళ్ళు అయితే వేస్తాము లాగేస్తాం. చూసారు బుడతలు చాలా మటుకు అయితే వాళ్ళు లాగేసాం. ఈ వెనకాల నుంచి కొంతమంది అయితే వెనకాల తెప్పిస్తున్నారు చేపలు. అవి పీతలే వస్తున్నాయి, తప్పించేస్తున్నారు. ఇక మా ఊరు చూసారు, పీత తెస్తున్నాడు, తెప్పించాడు అని చూపిస్తాకే పీత తెప్పించాడు ఒకటి. అలా లాగుతామండి వాళ్ళు. మన వీడియో లైక్ చెప్తే ఇంకా లైక్ చేయండి. చూసారు, ఇదిగో కోయిన చేప పడింది ఇప్పుడు అయితే. ఇదిగో మా ఊరు తెప్పిస్తున్నారు, చూసారు కదా కోయిన చేప. నాకు ఇమ్మంటే నాకు ఎవరో తప్పిస్తానంటేనే మా ఊరు తప్పిస్తానని ఇచ్చాను. ఇంకా అలా అయితే ఒక్కో చేప వస్తుంటుంది గదిలోనే. చూసారు కదా మొత్తం ఎలా ఉందంటండి. వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది ఇటువంటి వీడియో తీయడానికి. ఇంకా చేపలను తప్పించండి, అలా బ్యాగులు వేసేస్తున్నామండి. అందులో ఇంకా పప్పు రొయ్యలు కూడా పడ్డాయి మా సైడ్. మాకైతే పప్పు రొయ్యలు పడతాయి. అవి టైగర్ ప్రాన్స్ కూడా అంటారు ఇంగ్లీష్లో అయితే. ఇక చూసి కదా ముసలి వాళ్ళు ఎంత చాలామంది బోల్డు మంది వస్తారు ఈ రైలు మీదకి. ఒక్కోసారి 100 రూపాయలు వస్తున్నాయి, ఒక్కోసారి 200 వస్తాయి. ఇంక ఈ రోజు ఎంత వస్తే చూద్దాము. అదే చేపలు బాగా పడితే చూపిస్తాను చూడండి మీకు కొయ్యం చేప పడితే. ఇంకా చూసారు కింద మా ఊరు తెప్పించాను కదా. ఇంక ఇది చిన్నది కొయ్యింగ్, ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కొయ్యింగ్ చేప మాత్రం. మీరు ఎప్పుడైనా తినేది కామెంట్ చేయండి. వీటికి వస్తాయి ఎక్కువ కొయ్యం చేపలు ఎక్కువ పడతాయి మాకు. ఈ పప్పు రొయ్యలు చూపిస్తున్నానండి. ఇక ఇవి పప్పు రొయ్యలు అంటే మా సైడు టైగర్ ప్రాన్స్ కూడా అంటారు వీటిని. వీటిని మీరు ఎప్పుడైనా తినదు కామెంట్ చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇవి అయితేనే. చూసి ఇంకోటి అయితే ఆడింది కొయ్యం చేప, దాన్ని తెప్పించేస్తున్నారు. సీలవతలు కూడా పడతాయి, కానీ పడతాయి లేదో చూద్దాం లాస్ట్కి ఏమేమి చేపలు పడతాయి ఏంటని మొత్తం క్లియర్గానే. కాబట్టి మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏం జరుగుతుంది అంటే నాకు కూడా తెలియదు కాబట్టి స్కిప్ చేయకండి అసలు. చూసి మాకైతే సముద్రం నుంచి వస్తుంది కొయ్యం చేపలు ఇవి. ఈ కొయ్యం చేపలు అంతా వాటికి వేస్తాం కొయ్యం చేపల పొట్టు. ఇంకా లాగేస్తున్న వాళ్ళు అయితే మేమైతే దొరకండి. వెనకాల వాళ్ళు అయితే వేసేస్తున్నారు లంజోలే. చూసారు కదా ఎలాగేస్తున్నారంటే మొత్తం అంతానే. చేపలు అయితే ఇంకేం కనిపిస్తలేవు. 15 మంది వచ్చాము, 100 రూపాయలు వస్తలేదు తెలియట్లేదు మనిషికి వచ్చి. ఎంత కష్టపడినా కానీ ఏం కనిపిస్తా చేపలు అయితే మాకు.
వల అయితే చాలా మటుకు దరికి వచ్చేయిందండి. ఇక చూసారు కదా, దాన్ని మేమైతే పై వలట్టుకుని లేపట్టుకుంటున్నాము. ఎందుకంటే ఏం కొయ్య చేపలు ఏమన్నా ఒకవేళ దాటేస్తేమో అని పై వల లేపట్టుకుంటాం. ఇక చూపిస్తాం చేపలు ఇప్పుడైతే పడ్డాయి. ఇప్పటికైతే ఇవే పడ్డాయి ఫస్ట్ నుంచి వల లాగుతుంటేనే. ఇంక మళ్ళీ అయితే ఏమైనా ఉన్నాయో లేదో చూద్దాం లాస్ట్ వరకు. చూసారు కదా, చాలా జాగ్రత్తగా ఉండి ధరని అయితే చేపలు తిరుగుతున్నాయి, కట్ట చేపలు అవన్నీ. అవి కూడా మీకు చూపిస్తానండి, కనిపిస్తాను కట్ట చేపలు. కట్ట చేపలు అంటారు, కడిసెలు అంటారు, నెరిసి కూడా పడుతున్నాయి. అవి ఏమేమి చేపలు పడతాయి అసలు చూద్దాం మొత్తం. ఇక చూసినా కదా ఎలా లేపట్టుకుంటున్నారు మొత్తం అంతానే. చేపలు ఏం దాటేస్తాయని నేను ఒక చేప కూడా ఇప్పుడు వచ్చి దాటలేదు. అవి చూడొచ్చు కట్ట చేపలు. ఇక చూసారు కదా, మూడు చేపలు అలా గణాల కింద వస్తాయి. ఏం చేపలు ఉన్నా కానీ దరికి వచ్చేస్తాయి. కట్ట చేపలు అన్నా కొయ్యంగులు అన్నా ఏదైనా దరికి వస్తాయి. అవి దాటకుండా అలా లేపట్టుకుంటాం మేమైతేనే. చూడొచ్చు చాలా మట్టుకు అయితే వచ్చేయింది వల. ఇక చూసి కదా తిరిగేస్తున్నాయి కోళ్ళలోని చేపలు. పెద్ద చేప అన్నది ఇంకేం కనిపించలేదు, చిన్న చేపలు కనిపిస్తున్నాయి. ఇంకో మడి అయితే దరికి వచ్చేయిందండి మొత్తం. మడి అంటే మా దగ్గర లాస్ట్ ఉన్నది మేము మడి అంటాము. మీరు ఏమంటారు దాన్ని కామెంట్ చేయండి. ఇక చూసారు కదా చేప దాటింది ఒకటి. ఆ చేప అయితే ఇంకా వెనకాల వాళ్ళు ఉండిపోతుంది. అది ఇంకోటి చేప కొట్టినాయి చూసారా, అవి అయితే గదిలో దూరిపోయినాయి. ఇంకా గదిలోకి వెళ్ళింది అయితే ఇంకా బయటికి రాదు. ఇంకా ఏదైనా పెద్ద చేప అయితేనే తెంపుకుని వెళ్తుంది, చిన్న అయితే తెంపుకుని వెళ్ళలేవు. చూపిస్తాను ఆగండి మీకు అయితే మొత్తం క్లియర్గానే. ఇక చూసే కదా ఎలాగైతే మొత్తం గింజుకుంటున్నాయి చేపలు అయితే గదిలోనే. ఈ కొయ్యంలో చాలా మటు చాలా అయితే తక్కువ పడ్డాయి ఈ రోజైతే, చాలా తక్కువ. ఈ కొయ్య మేము వచ్చిన జనానికి ఈ చేపలకి అయితేనే ఇవైతే అమ్మితే మనకి ఏమి రావు పెద్ద ఏమైనా. చూసే పక్కన తప్పించేస్తున్నారు. ఇంకా పెద్ద చేప ఇది బొర్ర చేప అంటాం, తీసి చూపిస్తాను మీకు అది చేప. ఇవన్నీ కొయ్యంగులే. కొయ్యంగ వాలుగు కూడా అడ్డది ఒక వాలుగు. ఇంక చేపలు ఏం పడలేదు, సీలవతలు ఏం పడలేదు, ఓన్లీ కొయ్యం చేపలు అడ్డాయి. కొంచెం వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎంతోమందికి రీచ్ అవుద్ది. వాళ్ళు కూడా ఇటువంటి వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి కొంచెం లైక్ చేయండి. మీరు లైక్ చేస్తారు నేను అనుకుంటున్నాను, కాబట్టి లైక్ చేయండి ఫాస్ట్గానే. వెనకాల వాళ్ళు కూడా లాగేస్తున్నారు, ఎందుకంటే కూడా వచ్చేది ఆపినా కూడా అవ్వాలా, ఆపితే ఏమన్నా అవి కూడా దాటి వెళ్ళిపోతుంది అందులోంచి. చూపిస్తాను మీకు అయితే చేపలు మొత్తం క్లియర్గానే. ఇది చూసారు కదా, ఒక పక్కన బుట్టలకైతే వేస్తున్నారు, ఎందుకంటే ఇంకో పొట్టేస్తాం మళ్ళీని. ఈ పొట్టేస్తే చేపలు ఏం రాలేదు, ఇంకో పొట్టేస్తాం ఇవన్నీ ఎక్కించుకుని. ఇక చూసారు కదా, ఇదైతే కొయ్యం చేప, కొంచెం పెద్దగా ఉంది కాబట్టి మేము బొర్ర చేప అంటాము. అంటే ఇట్లా కొయ్యం చేప కొంచెం పెద్ద చేప కాబట్టి బొర్ర చేప అంటాం. బతికుంటాం వల్ల చేతులు నిలబట్టలేదు అసలు, దాని ముళ్ళు కూడా ఉంటుంది దానికి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అయితే బొర్ర చేప. ఇది కేజీన్నర అలా ఉంటుంది అంతే. ఇది చూసారు కదా మొత్తం ఎలా ఉంది వీడియో అంతానే.
ఇక్కడ మొత్తం కలిపి బ్యాగ్ అయినాయి. ఇంకా మోసుకెళ్ళిపోతున్నాం, ఐస్ అయితే పెట్టేస్తాం. అంటే ఎండాకాలం కాబట్టి సమ్మర్ వలన చేపలు గమ్మున పాడైపోతాయి. దానివల్ల ఎప్పటికప్పుడు ఐస్లో పడేస్తాం వీటిని ఫ్రెష్గానే. లేదంటే ఇంకో పొట్టేయడం వల్ల ఇంకా 2 గంటల పైన, సుమారు ఒక 3 గంటలు పడవచ్చు. చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటుందని. కాబట్టి అలా ఐస్లో వేసేస్తాం మొత్తం అన్ని. ఇంకా చూసి ఇందాక తప్పించింది ఇవే చేపలు. ఈ వెనకాల వాళ్ళు వచ్చిన ఇది కూడా పెద్ద చేప ఇది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you for watching.